Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి SA ఇంగ్లీష్లో ఈసారి సేఫ్ స్కోర్ ఎంత ఉండబోతుంది, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్ననే మనకు dsc పరీక్షలు అనేటివి మరి ప్రశాంతంగా ముగిశాయి. సో మనకు రెండు మూడు రోజుల్లో మరి అధికారికంగా మనకు ప్రాథమిక కీ కూడా మరి రెస్పాన్స్ షీట్స్ తో సహా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరి ఈ యొక్క వీడియోలో SA ఇంగ్లీష్లో ఈసారి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే పోయినసారి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి టీఆర్టీకి సంబంధించినటువంటి SA ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది తీసుకొచ్చానండి. సో ఇక్కడ మీకు ప్రధానంగా ఏంటంటే పోయినసారి హైయెస్ట్ స్కోరు ఎంత ఉన్నది, సో ఎన్ని మార్కులు వచ్చాయి వాళ్ళకి, ఈసారి హైయెస్ట్ స్కోరు ఎంత ఉండేటటువంటి అవకాశం ఉన్నది, సో ఇలా ఆ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి కాబట్టి తీసుకురావడం జరిగింది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే ఇది. సో పోయినసారి SA ఇంగ్లీష్ సబ్జెక్టు సంబంధించినటువంటి ఈ యొక్క జిఆర్ఎల్ అన్నమాట. సో మనకి ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో ఫస్ట్ ర్యాంక్ ఉన్నటువంటి పర్సన్ కి డెబ్బై మూడు మార్కులు రావడం జరిగింది. Seventy three point eight zero one female candidate B C B, other than Telangana state, మన తెలంగాణ స్టేట్ కాదండి వేరే రాష్ట్రాల వాళ్ళు సో ఈ యొక్క మార్కులు సంపాదించడం జరిగింది. సెకండ్ ర్యాంక్ వచ్చేసి seventy point one one seven female candidate B C B Karimnagar district కి సంబంధించి. సో డెబ్బైలో మనకు ఓన్లీ ఇద్దరు మాత్రమే ఉన్నారనమాట. సో ఖచ్చితంగా ఈసారి టాప్ స్కోర్ వచ్చేసి నేను చెప్తున్నాను డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు మార్కుల మధ్యలో ఖచ్చితంగా SA ఇంగ్లీష్ లో ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది హండ్రెడ్ పర్సెంట్. సో మనకు ఓపెన్ లో కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు ఒకసారి చూద్దాం. అయితే మనకు అరవై మార్కుల పైన పోయినసారి అరవై నుంచి డెబ్బై మార్కుల పైన ఎంతమంది ఉన్నారంటే మనకు టోటల్ గా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే అరవై మార్కుల నుంచి డెబ్బై మార్కుల మధ్యలో దాదాపుగా మనకు నూట నాలుగు మంది ఉన్నారండి. One one nought four persons అయితే ఉండడం జరిగింది అరవై నుంచి డెబ్బై మార్కులు సాధించినటువంటి వాళ్ళ మధ్యలో. ఓకేనా? సో అలా చూసుకున్నప్పుడు సో ఖచ్చితంగా ఈసారి మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు మనకు SA ఇంగ్లీష్ లో అంటే గనక ఓపెన్ ఓపెన్ కట్ ఆఫ్ అనేది చూద్దామండి. ఇది ఓన్లీ ఎక్స్పెక్టెడే, మనకు ఇది చూసి మీరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఓపెన్ లో మనకు ఈసారి SA ఇంగ్లీష్ లో SA ఇంగ్లీష్ లో ఓపెన్ లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు మార్కుల మధ్యలో డెబ్బై ఐదు మార్కుల వరకు కూడా ఓపెన్ లో కట్ ఆఫ్ అనేది కట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో దీన్ని బేస్ చేసుకొని మీరు మళ్ళీ రిజర్వేషన్ల వారీగా కొంచెం తగ్గించుకొని చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. అంటే ఇక్కడ ఒకటి పోస్టుల సంఖ్య అనేది తక్కువగా ఉండడం, పోటీ తీవ్రత ఎక్కువగా ఉండడం, అలాగే మనకు గత ఏడు సంవత్సరాలకెళ్ళి dsc నోటిఫికేషన్ లేకపోవడం, ఈ మధ్య కాలంలో మరి రెండు మూడు సార్లు టెట్ నిర్వహించడం, టెట్టులో ఎక్కువ మందికి మరి మార్కులు కూడా పెరగడం, ఇవన్నీ బేస్ చేసుకొని ఓపెన్ కట్ ఆఫ్ అయితే అంతా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ టూ త్రీ డేస్ లో మరి దీనికి సంబంధించి మరి కీ కూడా రాబోతుంది కాబట్టి సో మనకు కీ వచ్చిన తర్వాత మనం ఒక అంచనాకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.